మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేశారన్నమాట. ఇప్పటికీ డబ్బులు విడుదల చేయాల్సిన కూడా కొన్ని కారణాల వల్ల డబ్బులు అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bharosa మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా మనకు దీనికి సంబంధించి కీలక ప్రకటన చేస్తామని మన మంత్రి శ్రీనివాసరెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక ఏ తేదీ నుంచి ఈ పైసలు అయితే జమ అవుతాయి రైతుల ఖాతాల్లోకి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లోకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు rythu bharosa మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి తొమ్మిది వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక రేపు లేదా ఎల్లుండి దీనిపైన కీలక నిర్ణయం తీసుకుంటుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముందుగా rythu runamafi డబ్బులు వేస్తారా లేకపోతే rythu bharosa డబ్బులు వేస్తారా అనేది తెలియాల్సింది. ఇక ఈ డబ్బుల్లో ఏ డబ్బులు వేసినా కూడా ముందుగా మనకు రైతులకు సంతోషమే. ఎందుకంటే రెండు పథకాల కోసం కూడా రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు రెండు పథకాల డబ్బులను కూడా జమ చేసేదే మంచిదని కూడా రైతులైతే అభిప్రాయపడుతున్నారు. ఇక ఈ పైసలు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇక రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.